ఏమండి, నా కడుపులో చాలా నొప్పిగా ఉందని హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు సిటీ స్కానింగ్ తీయించుకోమన్నారండి.
అవునా, మరి తీయించుకోవచ్చు కదా.
నేనెందుకు తీయించుకుంటానండి, నాకేం తెలియలేదా?
ఏం డబ్బులు ఏమి తగ్గాయా? నాకు కాల్ చేయొచ్చు కదా.
మీరు కూడా ఏంటండి అచ్చం డాక్టర్లా చెబుతున్నారు. నా కడుపు నొప్పికి మన సిటీ మొత్తం స్కాన్ చేయించాల్సిన అవసరం నాకేంటి? అందుకే వచ్చేసా.
ఏమే, నేను బజార్కి వెళ్తున్నాను, ఇంట్లోకి సరుకులు లేవన్నావుగా, ఏం కావాలో చెప్పు, లిస్టు రాసుకుంటా.
వస్తున్నా ఉండండి, చెప్తాను. ఒక ఆయిల్ ప్యాకెటు, రెండు సోప్స్, కందిపప్పు కొంచెం, పెసరపప్పు వంద గ్రాములు, ఇవి సరిపోతాయండి.
ఏంటే అన్నీ కొంచెం కొంచెం చెప్పావు?
అవి సరిపోతాయిలేండి, డబ్బులు చూసుకొని వాడుకోవాలి కదా.
అబ్బా, నాకెంత పొదుపు చేసే భార్య దొరికిందో.
Thank you అండి.
సరే కానీ నైటీలు కూడా కావాలన్నావుగా, ఎన్ని కావాలో చెప్పు తెస్తాను.
నాకు ఆరు నైటీలు కావాలండి.
ఇప్పుడే కదే డబ్బులు పొదుపు చేయాలన్నావు.
డబ్బులన్నాక ఈ రోజు ఉంటే రేపు పోతాయిలేండి. అయినా మీరు ఎంత సంపాదించినా నా కోసమేగా.
నీ యవ్వ, నైటీలు అనగానే ఎంత మారిపోయావే. ఈ డబ్బులు నైటీలకే సరిపోతాయి, ఇంక సరుకులు ఏం తేను?
ఏమండి, వేడివేడిగా టీ పెట్టమంటారా, కాఫీ పెట్టమంటారా?
అబ్బో, ఏంటో కొత్తగా ఎంత ప్రేమ.
ఏంటండి అలా మాట్లాడతారు? సరే కానీ సాయంత్రంకి ఏం స్నాక్స్ తింటారో చెప్పండి, ఐదే నిమిషాల్లో రెడీ చేస్తాను.
సరే గాని ఏంటి విషయం, ఏం కావాలి?
అబ్బే ఏమీ లేదండి, దసరా వస్తుంది కదా, ఏ షాపింగ్ మాల్లో చూసినా ఆఫర్సే ఆఫర్స్.
ఆ, అయితే
షాపింగ్కి ఒక్క ఇరవై వేలు కావాలండి, అంతే. ఏంటండి ఇలా దిగులుగా ఆలోచిస్తున్నారు, ఏమైంది?
ఏం లేదే, మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయ్యి తలకి దెబ్బ తగిలింది. సుమారు నాలుగైదు కుట్లు పడొచ్చని డాక్టర్ గారు అన్నారు.
ఆ అయితే
పాపం వాడి దగ్గర డబ్బులు లేవే, సమయానికి ఇద్దామన్నా కానీ నా దగ్గర కూడా డబ్బులు లేవు. అందుకే డబ్బులు ఎవరు అడగాలని ఆలోచిస్తున్నాను.
దానికి ఆలోచించడం ఎందుకండి?
నీ దగ్గర ఉన్నాయా?
లేవండి, మీ ఫ్రెండ్కి వేయించాల్సింది కుట్లే కదా, ఇంటికి తీసుకొచ్చేయండి, మన కుట్టు మిషన్ మీద వేసేద్దాం.